పరిశుద్ధుడ, మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎల్లే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయం నుంచి నాయన నువ్వు కాచి కాపాడి భద్రపరిచి కృప చూపించి సహాయం దయచేసావు. నీ నామంలో లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. డిసెంబర్ 1వ తారీఖు బట్టి నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. 12వ నెల 1వ దినాన ప్రభా 2025న ప్రభా నాయన లోకంలో ప్రభా తండ్రి నాయన సజీవుల లెక్కలో ఉన్న అందరిని బట్టి నాయన నీ నామంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. యేసయ్యా, ఈ నెల ప్రభా తండ్రి మా జీవితాల ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఆరోగ్యదాయకంగా ఉండులాగున సహాయము దయచేయమని వేడుకుంటున్నాను యేసయ్య. డాక్టర్స్ ఎవరికి ప్రభా తండ్రి మీరు రోజులని చెప్పారో ప్రభా తండ్రి నాయన ఎవరైతే అది విశ్వసించి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారో ప్రభా తండ్రి నీ కృపలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను యేసయ్య. వారు ప్రభా రక్షింపబడులాగన ప్రభా తండ్రి నాయన యేసయ్య నాయన జీవానివైన నీ దగ్గరికి ప్రభా తండ్రి జీవ ప్రదాత అయిన నీ దగ్గరికి వచ్చి ప్రభా తండ్రి నాయన వారు పాపాలు క్షమించబడి వారు తప్పులు క్షమించబడి నీ రక్తంలో కడగబడి ప్రభా తండ్రి నాయన నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అని అన్నావు ప్రభా, పరమ వైద్యుడు ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన నువ్వు చెప్పిన ఏ మాట నిరర్ధకం కానేరదు ప్రభా. మేము చెప్పిన మాటలు ప్రభా తండ్రి నాయన అవి జరగవు, కానీ ప్రభా తండ్రి నీవు చెప్పిన మాటే స్థిరము ప్రభా తండ్రి నాయన. భూమి మీద మనుషులంతా ప్రభా తండ్రి నాయన నీ సన్నిధిలో నీ దగ్గరికి పరుగు పరుగున రావడానికి ప్రభా తండ్రి నీకు లోబడి నీ మాట విని ప్రభా నీ పాదాల చెంత ప్రభా తండ్రి నాయన మేము ఉండడానికి నీ సన్నిధిలో మా హృదయాన్ని నీళ్ల వలె కృమ్మరించుకోవడానికి అనుదినము మా పాపాలు ప్రభా మా మలినాలను ప్రభా తండ్రి నీ పరిశుద్ధ రక్తంలో కడుగుకొని ప్రభా పరిశుద్ధపరచబడడానికి పరిశుద్ధులుగా ప్రభా తండ్రి నాయన మమ్మల్ని మేము ప్రత్యేకపరచుకొని ఈ లోకంలో నీ కొరకు ప్రభా తండ్రి నాయన జీవించలాగిన సాక్షులుగా ప్రభా తండ్రి నాయన నాయన మేము వారధుల్లాగా ఉండి ప్రభా అనేకులు నీ దగ్గరికి రావడానికి సహాయము దయచేయమని వేడుకున్నాం యేసయ్య ప్రభా తండ్రి. ఈ నెల క్రిస్మస్ ప్రభా తండ్రి నాయన అది ఒక పండుగలాగా కాకుండా మా జీవిత విధానంలాగా ప్రభా క్రీస్తుని ప్రభా తండ్రి నాయన మేము ప్రభా చీకటి లోకంలో, అంధకార లోకంలో ప్రభా తండ్రి, ఆశ లేని లోకంలో ప్రభా తండ్రి నాయన, సంతోషం లేని హృదయాల్లో ప్రభా తండ్రి అందరికీ నాయన క్రీస్తుని ప్రభా తండ్రి క్రీస్తు ప్రేమని ప్రభా మేము చూపించి వారులాగన ప్రభా తండ్రి నాయన యేసయ్య శరీర ఇచ్చలు మాలో ఏవి ఉండకుండా ప్రభా తండ్రి నాయన ఆత్మఫలము కలిగి ప్రభా తండ్రి మేము బహుగా ఫలించటం వల్ల పరలోకపు తండ్రి మహిమపరచబడును అని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నట్టు ప్రభా నాయన యావత్ క్రైస్తవ ప్రపంచాన్ని లోకంలో ఉన్న వారందరినీ నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి ముందు మమ్మల్ని స్వస్థపరచు ప్రభా తండ్రి నాయన. నాయన మేము మండుతూ అనేకులు మండించలాగున ప్రభా నీవు మమ్మల్ని మండించమని వేడుకుంటూ ఈ ప్రార్థన.